నమస్తే, welcome to the Satya for the people Live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, ఒకప్పటి హాస్య నటుడు అయినటువంటి కేవీ చలం, అతను అల్లూరి సీతారామరాజు సినిమాలో బాగా యాక్ట్ చేశారు సార్.
ఉమ్. ఉమ్, సంతానం పిల్లి అని ఆ క్యారెక్టర్ పిల్లే క్యారెక్టర్ అది.
ఉమ్. ఓకే.
అది చాలా ఫీలింగ్ అప్పట్లో ఆ క్యారెక్టర్.
ఉమ్.
ఉమ్.
అతను చా అంటే ఆ సినిమా కాదు, చాలా సినిమాలు మంచి చేశారు, బాగా మంచి నవ్విస్తారు, మంచి గొప్ప హాస్య నటుడు, గొప్ప నటుడు సార్.
ఉమ్. ఉమ్.
అయితే ఏమైందంటే ఆ, అనుకోకుండా అ- అ- అతను ఆ, అనుమానాస్పద మృతిలో అను అనుమానాస్పదంగా మృతి చెందారు సార్.
ఉమ్. ఉమ్. అవును.
అయితే ఆయన ఎలా అసలు దాని వెనుకున్న కథ ఏంటి, ఆయన సినీ ప్రస్థానం ఎలా జరిగింది, ఆయన సినిమాలోకి వచ్చిన తర్వాత ఆయన తన సినీ జీవితంలో ఎదు ఏ- అంటే ఎదుర్కొన్న ఒడిదుడుకులు ఏంటి, అలాగే ఆయన చివరి దశలో ఎలా అనుభవించారో తన జీవితాన్ని ఒకసారి మీరు ఇప్పుడు చెప్తా చెప్తారు కదా సార్.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పటిదాకా మనం చాలా చెప్ చెప్పుకున్నాం, చాలామంది చాలామంది జీవిస్తుడు చెప్పుకున్నాం.
ఉమ్.
అలాగే ఎట్లా కూడా మన ప్రేక్షకుడిగా మీ మాటలో చెప్పండి సార్ కొంచెం.
ఉమ్. ఉమ్. Mahesh, Satya for the people Live T V A P crime bureau చీఫ్గా నువ్వు ఈ మధ్యకాలంలో అడుగుతున్న క్వశ్చన్ అన్నీ కూడా ఈ సినిమా నటులకు సంబంధించి మిస్టరీ కేసులు అడుగుతున్నావు.
అవును సార్.
మర్డర్ జరిగినవి, మిస్టరీ మరణాలు అన్నీ కూడా అడుగుతున్నావు. అయితే నువ్వు ఎక్కడి నుంచి గ్యాదర్ చేస్తున్నావో, ఎలా గ్యాదర్ చేస్తున్నావో తెలియదు కానీ వరుస పెట్టి నన్ను అడగటం జరుగుతుంది. అయితే నేను కూడా ప్రేక్షకులకి కొన్ని మిస్టరీలుగా ఉన్నవి చెప్పాలనే ఉద్దేశంతో కూడా దీని మీద అనేక పరిశోధనలు చేసి, అలాగే పుస్తకాలు వెరిఫై చేసి, గతంలో ఉన్నటువంటి ఇంటర్వ్యూస్ వెరిఫై చేసి, అలాగే నాకున్నటువంటి పరిచయాలతో అప్పటి ఉన్నటువంటి డైరెక్టర్లు కానీ నటీనటులు కానీ వారి దగ్గర నుంచి కూడా అథెంటిక్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి సాధ్యమైనంత వరకు సహజత్వానికి దగ్గరగా ఉండే విషయాల్ని నేను క్రోడీకరించి నేను నా ఇంటర్వ్యూస్లో పొందుపరచడం జరుగుతుంది. సో ఈ ఇంటర్వ్యూస్ చూసినటువంటి వాళ్ళు సినిమా రంగం నుంచి కూడా నాకు అనేక మంది ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా ఛానల్ తరఫున, మన ఛానల్ తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మనకు నువ్వు చెప్పినట్టు తెలుగు సినిమా రంగంలో కూడా ఎప్పుడూ కూడా హాస్య నటులు కొరత ఉంది. అంటే హీరోలు, హీరోయిన్లు, విలన్స్ ఉన్నటువంటి స్థాయిలో కమెడియన్స్ లేరు. అయితే నువ్వు చెప్పినటువంటి పరిస్థితులు కనుక తీసుకుంటే పంతొమ్మిది వందల అరవై ఐదు ఆ ప్రాంతంలో ఏంటంటే ఒక్కొక్క నటీ నటులు హవా తగ్గుతుంది. రేలంగి గారు అప్పటికే ఓల్డ్ అయిపోయారు. తర్వాత రమణారెడ్డి హాస్యం కూడా అప్పటికి తక్కువైపోయింది. రాజుబాబు, పద్మనాభం లాంటి వాళ్ళు కూడా అప్పుడే ఎంటర్ అయ్యి విజృంభణ చేస్తున్నారు. అయితే హాస్యంలో కూడా ఇంకా కొంత కొరత అనేది ఉంటుంది. కాబట్టి ఆ కొరతను తీర్చడానికి అనేక మంది కళాకారులు సినిమా రంగానికి వచ్చారు. సో అందులో భాగంగా ఇద్దరు చల చలాలు సినిమా రంగానికి వచ్చారు. అంటే కొంచెం సీనియర్ మోస్ట్ కొరడా సింహాచలం అని ఆయన కేఎస్ చలం అంటారు యాక్చువల్గా. ఆయన పశ్చిమ గోదావరి జిల్లా నిమ్మకూరు నిమ్మకూరు కాదు పాలకో పాలకొల్లు నుంచి వచ్చారు. పాలకొల్లు అంటే అల్లు రామలింగయ్య గారు, దాసనారాయణరావు గారి సొంతూరు పాలకొల్లు. పాలకొల్లు నుంచి కొరడా సింహాచలం అని ఆయన వచ్చారు. ఈయన ఇంకా ఆయనకి ఏంటంటే చలం అనే పేరు ఉంది. ఈయన ముందు హాస్యనటుడిగా వచ్చారు. హాస్యనటుడిగా వచ్చి తర్వాత హీరోగా మారారు. హీరోగా మారిన వాటిలో బుల్లెమ్మ బుల్లోడు, మట్టిలో మాణిక్యం, చైర్మన్ చలమయ్య, డూడు బసవన్న, రంబాడాళ్ళ రామదాసు ఇలాంటి సినిమాల్లో ఆయన నటించారు హీరోగా. తర్వాత కమెడియన్గా కూడా నటించారు ఆయన. ఈ చలం అంటే అందరికీ తెలుసు. తర్వాత ఇంకో చలం వచ్చారు. ఆయన కూడా పశ్చిమ గోదావరి జిల్లా నుంచే వచ్చారు. అది కూడా పశ్చిమ గోదావరి జిల్లా తణుకు దగ్గర ఉన్నటువంటి ఒక పల్లెటూరు ప్రాంతం నుంచి వచ్చారు. ఈయన పేరు కడలి వెంకటాచలం. ఈయన కేవి చలం అని చెప్పి అంటారు. ఇప్పుడు నువ్వు అడిగావు కదా, ఆయన ఈయన.
అవును సార్.
సో ఈయన ఈయన చెప్పాలి అంటే వెంటనే గుర్తుకు రావాలంటే అల్లూరి సీతారామరాజు సినిమాలో సంతానం పిళ్ళే అని చెప్పి ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ ఏంటంటే తమిళియన్ అతను, తెలుగు మాట్లాడుతూ ఉంటాడు. సో సో తెలుగు యాసతో తమిళ్ మాట్లాడేటువంటి ఒక క్యారెక్టర్ అది. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలా అద్భుతం సృష్టించింది అది. అయితే నేను ఆ సినిమా చూసినప్పుడు నాకు ఒక ఇంప్రెషన్ పడిపోయింది, అసలు ఈయన నిజంగా ఆంధ్ర వాడు కాదేమో, తమిళేనేమో, ఈయన వచ్చేదాన్ని తెలుగులో మాట్లాడుతున్నాడేమో నేను కూడా అనుకున్నాను. ఆ సినిమా చూసిన తర్వాత నేను అదే అనుకున్నా. కానీ నేను అనేక సినిమాలు చూసినప్పుడు కూడా అదే రకమైన పద్ధతి ఆయనకు ఉండేది. దాంతో నేను ఫిక్స్ అయిపోయాను ఇతను యాక్చువల్గా మన తెలుగువాడు కాదని. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ఈయన పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నుంచి వచ్చిన ఒక ఆంధ్ర. ఈయన ఏంటంటే చెన్నై వెళ్ళి ఈయన ప్రజానాట్య మండలిలో నాటకాలకని ఈయన వెళ్ళాడు. ఈయన వెళ్ళినప్పుడు ఈయనకి అక్కడ అద్దెళ్ళు గురించి తిరిగేవాడు. తిరిగేటప్పుడు ఇతను తెలుగు తప్ప తమిళ రాదు. రానప్పుడు వాళ్ళు ఏం చేసేవాడు అంటే వచ్చి రాని తెలుగులో మాట్లాడుతుండేవాళ్ళు. వచ్చి రాని తెలుగులో మాట్లాడుతుంటే వాళ్ళ యాసని పట్టు పట్టుకొని దాన్ని మైండ్లో పెట్టుకొని అసలు వాళ్ళు ఎలా మాట్లాడతారు అన్నటువంటి లాంగ్వేజ్ని పట్టుకున్నాడు ఆయన. సో ఆ విధంగా ఆయనకి తన సొంతంగా ఒక లాంగ్వేజ్ని తయారు చేసుకోగలిగాడు, ఒక ప్రత్యేకమైన లాంగ్వేజ్. సో ఆ లాంగ్వేజే తర్వాత కాలంలో ఆయనకి ప్లస్ పాయింట్ అయింది. అయితే ఈ ప్రజానాట్య మండలి అంటే డాక్టర్ రాజారావు గారు, గరికపాటి రాజారావు గారు అని చెప్పి ఆయన ఈ ప్రజానాట్య మండలిని నిర్వహించేవాళ్ళు. ఈ ప్రజానాట్య మండలిలో కృష్ణ గారి మేకప్ చీఫ్ మాధవరావు గారు పనిచేస్తుండేవారు. తర్వాత వాణిశ్రీ అప్పటికీ కూడా ఆర్టిస్ట్గా రాకముందు ఈవిడ కూడా ఇందులో నాటకాలు వేసేది. తర్వాత జమున జమున కూడా ప్రజానాట్య మండలిలో నాటకాలు వేసేవారు. తర్వాత కృష్ణ కూడా కొన్ని నాటకాల్లో ప్రజానాట్య మండలిలో వేసేవారు. సో అందరికీ కూడా ఒక మూల కేంద్రం ఏంటంటే నటనకి ఓనమాలు దిద్దుకోవడానికి ఈ ప్రజానాట్య మండలికి వచ్చేవాళ్ళు. అయితే నాటకాలు వేసేటప్పుడు ఈయన ఈ కేవీ చలం నాటకాలు వేసేవాడు కాదు. ఆ ట్రూపులో ఈయన మామూలుగా ఉండేవాడు. ఈయన ఏం చేసేవాడంటే తనకున్న పరిచయాలతో చెన్నైలో బాగా డబ్బున్నటువంటి వాళ్ళ దగ్గరికి, సీట్లు అంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి విరాళాలు సేకరించేవాడు. విరాళాలు సేకరించి ఇంటి మంచి మాటకారైనా చమత్కారి, నవ్విస్తాడు బాగా. సో ఇది ఎప్పుడైతే ఉందో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ప్రజానాట్య మండలికి విరాళాలు ఇచ్చేవాళ్ళు. ఆ విరాళాలు ఇచ్చిన డబ్బుతో నాటకాలు వేసేవాళ్ళు. ఆ విధంగా ఏంటంటే ఈయన ఆ నాటకాలకి ఫండింగ్ అది తీసుకొచ్చేవాడు. దాంతో రాజారావు కూడా ఇతనిని బాగా అబ్జర్వ్ చేస్తుండేవాళ్ళు. ఇతని ముఖ కవళికలు, మాటల్లో విరుపు, డైలాగులు మాట్లాడటం, చమత్కారంగా నవ్వించడం, ఇవన్నీ చూసి ఇతను ఖచ్చితంగా మంచి నటుడు అవుతాడని చెప్పి తన నాటకాల్లో ఆయనకి అవకాశాలు ఇచ్చాడు. అలా నాటకాలు వేస్తూ వేస్తూ ఆ నాటకాల్లో తనకంటూ ఒక ప్రత్యేకతని నిలుపుకొని అతను ఏం చేశాడంటే ఆ ప్రియ ప్రజానాట్య మండలిలో ఉన్నప్పుడు రత్నకుమారి అనే ఒక ఆర్టిస్ట్తో కూడా ఇతనికి పరిచయం ఏర్పడింది. అతను ఆ ఆర్టిస్ట్ ఆవిడ కూడా రంగస్థలం మీద బాగా యాక్ట్ చేసేది. ఆవిడ సినిమాల్లో కూడా తీసుకొచ్చి మంచి నటించేద్దామని చెప్పి ప్రయత్నం చేశాడు. కానీ ఆవిడకి విధి సహకరించలేదు. రత్నకుమారి రంగస్థలం మీద ఆర్టిస్ట్ కానీ మిగిలింది కానీ సినిమాల్లోకి ఆర్టిస్ట్ అవ్వల. అయితే ఈ రత్నకుమారితో పేరు ఎందుకు చేశానంటే ఈ నాటకాలు జరుగుతున్నప్పుడే రత్నకుమారితో ఇతనికి మంచి పరిచయం ఏర్పడింది. పరిచయం ప్రేమ కింద మారింది. ప్రేమ ప్రణయం కింద మారలేదు కానీ ఆవిడతో తను కలిసి లివింగ్ టుగెదర్ అనేటువంటి కాన్సెప్ట్తో ఉండేవాడు. సో తొలి నెలలోనే ఇతనికి పెళ్లి చేసుకోకపోయినా ఒక సంబంధం అనేది ఏర్పడింది. దాంతో భార్య, అప్పటికి పిల్లలు ఉన్నారు. కానీ ఈ రత్నకుమార్ దగ్గరికి వెళ్ళేటువంటి అలవాటు ఇతనికి ఆరంభంలోనే ఏర్పడింది. సో అక్కడి నుంచి కనుక చూసుకుంటే ఇతని ప్రయాణంలో ఇతను హరిశ్చంద్ర అనేటువంటి ఒక సినిమాలో నటించాడు. ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రాంతంలో రిలీజ్ అయింది. బిఎన్ రెడ్డి గారు దీనికి సంబంధించి, బి నాగిరెడ్డి గారు విజయవాహిని నుంచి వచ్చిన పిక్చరు. అందులో చిన్న క్యారెక్టర్ వేశాడు అతను. కానీ సూపర్ స్టార్ కృష్ణ, రామ్మోహన్ ఇద్దరు కూడా కలిసి నటించిన తేనె మనసులు, ఇది అందరూ కొత్త వాళ్ళతో తీసినటువంటి చిత్రం. ఈ చిత్రంలో అప్పట్లో కేవీ చలానికి కూడా ఒక అవకాశం వచ్చింది. ఇతను ఏంటంటే పూర్తిగా ఇంగ్లీషు మాట్లాడుతూ ఇంగ్లీష్ తెలుగులో మాట్లాడే పాత్ర ఇచ్చారు, ఒక manager character. Hello hero, how do you do అని ఇలా మాట్లాడతారు అన్నమాట సినిమాలో. దాంతో ప్రేక్షకులకి ఇతను ఎవరు, ఇతని డైలాగులు ఏంటి కొత్తగా ఉన్నాయి అని చెప్పి ఆలోచించారు. తర్వాత కృష్ణ రెండో చిత్రం కన్నె మనసులు, కన్నె మనసుల్లో కూడా ఆదుర్తి సుబ్బారావు గారు ఇతనికి అవకాశం ఇచ్చారు. సో అందులో కూడా ఇతను డిఫరెంట్గా నటించాడు ఇతను. దాంతో ప్రేక్షకులు రెండు సినిమాలు హిట్ అవడంతో ఇతను ఎవరో మంచి కమెడియన్గా కనిపిస్తున్నాడు అని చెప్పి అనుకున్నారు. అప్పటి నుంచి మరపురాని కథ, అది కూడా కృష్ణ నటించిందే, అందులో కూడా నటించారు. అలాగే నేనంటే నేనే ఆ సినిమాలో కూడా నటించారు. అలాగా ఇతని సినిమా కెరీరు నెమ్మదిగా ఊపందుకుంది. ఊపందుకొని ఆ తర్వాత కృష్ణతో ఈయన నటించినటువంటి కామెడీ పాత్రలతో పాటు మిగతా హీరోలతో పాటు కూడా ఈయన నటించడం మొదలుపెట్టాడు. ఈయన నటించడం మొదలుపెట్టినప్పుడు ఏంటంటే చిలకా గోరింక, ఇది కృష్ణరాజు సినిమా. ఈ కృష్ణరాజు సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు కృష్ణరాజు దానికి ప్రొడ్యూసరు. అప్పటి నుంచి చమత్కారం ఎలా ఉంటుందని నేను చెప్తున్నా. అందులో ఎస్వి రంగారావు ప్రధానమైనటువంటి క్యారెక్టర్. ఇందులో ఏదో డైలాగ్ చెప్తుంటే కృష్ణరాజుకి పాపం తెలియదు కదా, కొత్తగా వచ్చాడు ఆయన. ఎస్వి రంగారావు చాలా గొప్ప నటుడు, ఏమంటే ఈ డైలాగ్ ఇలా కాకుండా ఇలా చెప్తే బాగుంటుంది అని చెప్పి అన్నట్ట. చెప్తే ఎస్వి రంగారావు కోపం వచ్చింది, నేను గొప్ప నటుడిని, ఇతను కొత్తగా వచ్చాడు, ఇతను ప్రొడ్యూసర్ అంత అయినంత మాత్రాన నాకు చెప్తాడని మొహంతా కూడా ఎర్రగా మారి బయటకు వచ్చాడు. బయటకు వచ్చేస్తే ప్రత్యేగాత్మ గారికి దర్శకుడు ఆయన, ఆయన భయపడ్డారట, ఏంటి ఈ సినిమా ఆగిపోయేట్టుగా ఉంది, గొడవ అయ్యేట్టుగా ఉందని. ఈ కేవీ చలం అందులో ఉన్నాడు అక్కడ. ఆయన వెళ్ళి ఎస్వి రంగారావుకి నమస్కారం పెట్టాట, అయ్యా తమరు బాధపడకండి, ఇలాగ మీకు డైలాగులు ఇలా చెప్పాలని అతను చెప్పాడు, కానీ నాలాంటి వాడికి కూడా వచ్చి డైలాగులు ఇలా చెప్పమని నాకు అతను చెప్తున్నాడు, మరి నా బాధ ఎవరికి చెప్పుకోవాలన్నట. అంటే వెంటనే నవ్వేశారట ఎస్వి రంగారావు. అంటే కేవీ చలం ఎస్వి రంగారావు గారి కన్నా చాలా వయసులో చిన్న, అంటే తను నీకంటే గొప్పవాడిని అని సరదాగా చెప్పేటప్పటికీ నవ్వేశారట. నవ్వేసి సీరియస్గా తీసుకోకుండా ఆయన వచ్చాడు. అంటే ఎదురు వాళ్ళు సీరియస్గా ఉన్నా కూడా ఈవెన్ షూటింగ్లో కూడా తను నవ్విస్తాడనమాట. అందుకని ఇతనంటే ఒక ప్రత్యేకమైన అభిమానం దర్శకరత్న దాసనారాయణరావుకు ఉండేది. ఆయనకి సినిమాల్లో బాగా టెన్షన్స్, తర్వాత డైరెక్షన్స్ ఇవన్నీ ఉన్నప్పుడు తనకి షూటింగ్ ఉన్నా లేకపోయినా కూడా ఈ కేవీ చలాన్ని రప్పించుకొని పక్కన కూర్చోబెట్టుకుంటే మంచి జోకులు వేసేవాడు. జోకులు వేసి నవ్వించి ఆ టెన్షన్ అంతా లేకుండా చేసేవాడు. అలాగే శోభన్ బాబు, శోభన్ బాబు కూడా ఏంటంటే తను బాగా టెన్షన్స్లో ఉన్నప్పుడు కేవీ చలాన్ని పిలిపించుకునేవాడు ఆయన. కేవీ చలం శోభన్ బాబుకి మంచి మిత్రుడు. అతను ఏం చేసేవాడంటే శోభన్ బాబుని డాడీ అని పిలిచేవాడు. డాడీ అని పిలిచేవాడు. అంటే నిజంగా శోభన్ బాబు కన్నా వయసులో చిన్నవాడే కొద్దిగా, డాడీ అని పిలిచేవాడు. పిలిచి నీ ఆస్తిలో నాకు సగం రాసి ఇవ్వాలని అడిగేవాడు. అంటే నేను నీ కొడుకుని కాబట్టి నీ ఆస్తిలో నాకు సగం రాసి ఇవ్వాలని అడిగేవాడట సరదాగా. ఆయన కూడా నవ్వుకునేవాడు. తనకి ఎప్పుడైనా ఏదైనా అంటే మంచి జోకులు, అంటే అతను జోకులు ఏం ప్రిపేర్ అయ్యాడు కాదు, స్పాంటేనియస్గా జోకులు వేసేవాడు.
పాయింట్ చేస్తాడు.
ఓ రోజు ఆయనకి కొంతమంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు. ప్రొడ్యూసర్స్ ఉండి జేబు దొంగ ఇలాంటి సినిమాలన్నీ తీశారు. తీసిన తర్వాత ఆ ప్రొడ్యూసర్స్ షూటింగ్ సమయంలో వాళ్ళ మదర్ చనిపోయారు. మదర్ చనిపోతే ఈ పిండ ప్రదానం అది జరుగుతుంది కదా, ఆ పిండ ప్రదానానికి అయిన తర్వాత భోజనాలు ఉంటాయి. ఆ భోజనానికి స్వామిబాబు వీళ్ళందరూ వెళ్ళారు, అందరూ అతిరథ మహారథులు అంతా వెళ్ళారు. అక్కడేమో భోజనాలు పెట్టే ముందు ఈ పిండాల్ని కాకులకి పెడతారు. పెట్టేటప్పుడు ఆ కాకులు రావట్లే, చెన్నైలో కాకులు రావట్లే. కాకులు ముట్టుకుంటే కానీ భోజనాలు కంటిన్యూ చేయరు.
అవును.
ఆయనేమో ప్రొడ్యూసర్స్ వీళ్ళు పైన ఆకాశంలో చూస్తున్నారట, ఎంతకీ రావట్లేదు. అందరూ సీరియస్గా ఉంది పరిస్థితి. ఇంతలో కేవీ చలం అక్కడికి వెళ్ళారట. కేవీ చలం అక్కడికి వెళ్ళి, ఏంటైనా మీరు పిలవంగానే రావటానికి వాళ్ళు ఏమైనా కేవీ చలం మాడా అనుకుంటున్నారా, కాకులు అండి కాకులు, అవి మీరు పిలిస్తే రావు అన్నట్ట. అంటే నవ్వేశారట అందరూను. అంటే మీరు పిలిస్తే మేము పరిగెత్తుకుంటూ వస్తాము, కానీ కాకులు అలా రావండి, వాళ్ళకి అవసరమైనప్పుడు వస్తాయని అర్థం అనమాట. అలాగా నవ్వులు ఎలాంటి సందర్భంలో సీరియస్గా ఉన్నప్పుడు కూడా అంత స్పాంటేనియస్ జోకులు వేసేవాడు. నీకు బాగా అర్థం కావాలంటే ఆలీ ఆలీ చాట అనేటువంటి ఒక పాత్రను చూసి ఉంటావు. అంటే ఆలీ మాట్లాడేది ఏంది తెలియదు, అది మలయాళమో తెలియదు, ఏమీ తెలియదు.
అవును.
తనకుంటూ ఒక సొంత లాంగ్వేజ్ని కూర్చుకుని టకటక మాట్లాడతాడు. అదే పద్ధతి మూలం ఏంటంటే కేవీ చలమే. కేవీ చలం తనకంటూ తను ఒక లాంగ్వేజ్ని సృష్టించుకున్నాడు. అంటే అతను మాట్లాడేది మలయాళం రాదు అతనికి, కానీ మలయాళం మాట్లాడినట్టు మాట్లాడేవాడు గబగబ గబగబ. అలాగే చైనా లాంగ్వేజ్ కూడా అలా మాట్లాడేవాడు. వాళ్ళు అనుకునేవాళ్ళట నిజంగా అతనికి అంత లాంగ్వేజ్ వచ్చా అని అనుకునేవాళ్ళట. కానీ అతను ఏంటంటే తనకంటూ తను సొంతంగా లాంగ్వేజ్ క్రియేట్ చేసుకున్నాడు. క్రియేట్ చేసుకొని దాన్ని అప్పటికప్పుడు చెప్పేవాట. అందుకనే మిగతా వాళ్ళకి డైలాగ్స్ రాసేవాళ్ళు కానీ కేవీ చలానికి డైలాగ్స్ రాసేవాళ్ళు కాదు. అతను అప్పటికప్పుడు ఏది మాట్లాడాలనుకుంటే దాన్ని హాస్యంగా మాట్లాడేసేవాడు. అది తెలుగు కలిపి తమిళం కలిపి మాట్లాడేసేవాడు, తెలుగు మలయాళం కలిపి మాట్లాడేసేవాడు, తను సొంతంగా లాంగ్వేజ్తో మాట్లాడేసేవాడు. సో ఏది మాట్లాడినా ఆ టైంలో నవ్వు తెప్పించేవాడు. సో శివరంజని సినిమా కనుక చూసుకుంటే దాసనారాయణ డైరెక్షన్లో వచ్చింది. అందులో అతను ఏం చేస్తాడంటే తెలుగు తమిళ్ రెండు కలిపి మాట్లాడతాడు. ఇందాక సంతానం పిల్లే క్యారెక్టర్ లాగా అల్లూరి సీతారామరాజులో శివరంజనిలో అతనికి ఒక పాట కూడా ఉంది. ఆ పాట కూడా తెలుగు తమిళ్ కలిపిన పాట, బాలసుబ్రహ్మణ్యం పాడాడది. ఆ పాట అప్పట్లో సూపర్ డూపర్ హిట్. సో ఆ విధంగా సర్కస్ రాముడు అనేటువంటి సినిమాలో కూడా అంతే, పులి భాష మాట్లాడతాడు, కసకస బిసబిస అని అలా అలా మాట్లాడతాడు అనమాట. మాట్లాడితే ఎన్టీ రామారావు లాంటి గొప్ప వ్యక్తి కూడా ఇతను నటన చేసి మెచ్చుకునేవాట, అంటే నవ్వేసేవాళ్ళు. అంటే ఇది ఏమి ప్రిపేర్ అయ్యేవాడు కాదు, స్పాంటేనియస్గా చేసేవాడు. సో ఇతనికి అంటే ఇంత కామెడీ ఉంది ఇతనిలో అని చెప్పడానికి నేను ఇన్ని ఉదాహరణలు చెప్పాను. చెప్పిన తర్వాత ఇతను సినిమా రంగంలో మంచి సినిమాలు చేస్తున్నాడు.
అందరి దగ్గర మంచి అభిమానం సంపాదించుకున్నాడు. బాగా కెరీర్ బాగా వెళుతోంది. కానీ ఏ కెరీర్ ఎలా వెళ్ళినా కూడా ఎక్కడో అక్కడ మనిషి చేసినటువంటి కొన్ని తప్పులు అతని జీవితాన్ని వెంటాడుతూ ఉంటాయి. సో ఈ విధంగా ఇతను అందరి అభిమానం సంపాదించుకొని మంచి నటుడిగా ఎదుగుతున్నటువంటి సమయంలో ఇతను ప్రవర్తనే ఇతనికి ఒక విధంగా శాపమైంది. నేను ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను, ప్రజానాట్య మండలిలో ఉండేటప్పుడు ఇతను విరాళాలు సేకరించేవాడని. అంటే చెన్నైలో, మద్రాసు నగరాల్లో ప్రముఖ సేట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితోనే ఇతనికి పరిచయాలు ఉన్నాయి. అలాగే పెద్ద పెద్ద వాళ్ళు, సినిమా సంబంధించిన వాళ్ళు, ఇత అందరితో ఉన్నప్పుడు కూడా అందరినీ నవ్వించే ఈ కార్యక్రమంలో ఇతను ఆడవాళ్ళని కూడా నవ్వించేవాడు. అందులో తొలిగా రత్నకుమారి పేరు చెప్పాను. రత్నకుమారే కాకుండా ఇంకా ఈ సేట్లు ఉండేటువంటి వాళ్ళ భార్యలు, వాళ్ళతో నవ్వించడం, డైలాగ్స్ చెప్పడంతో వాళ్ళు కూడా ఇతని మీద అట్రాక్ట్ అయ్యారు. అట్రాక్ట్ అయినప్పుడు పలువురితో ఇతను తనకున్న పరిచయాలను పెంచుకున్నాడు. ఆ పరిచయాలు గాఢమైనటువంటి బంధం కింద మారింది. మారిన తర్వాత ఈ సంఖ్య ఎప్పుడైతే పెరుగుతూ వచ్చిందో ఇతనికి నెమ్మదిగా శత్రువులు కూడా పెరగటం ప్రారంభించారు. అంటే ఎవరైనా ఆ గ్రడ్జి పెట్టుకుంటారు కదా, అది ఇతనికి ఒక శాపం కింద మారింది. సో ఇలా మారుతున్నప్పుడు శత్రువులు పెరిగారు. ఎవరు శత్రువో ఎవరు మిత్రుడో తెలియనటువంటి పరిస్థితి. సో ఈ కార్యక్రమంలో భాగంగా పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం డిసెంబర్ ఐదో తారీఖున ఇతను యథాలాపంగా ఏం చేశాడంటే తన ఇంటి నుంచి ఈ రత్నకుమారి అనేటువంటి ఇంటికి రంగరాజపురం రంగరాజపురం దగ్గర వెళ్ళాడు ఇతను. అంటే కొంతమంది చెప్పడం నడుచుకుంటూ వెళ్ళాడని, కొంతమంది స్కూటర్ మీద వెళ్ళాడని చెప్తారు. ఈ స్కూటర్ మీద వెళ్ళిన అతను రంగరాజపురం దగ్గర ఒక రైల్వే గేట్ ఉంది. సో ఆ రైల్వే గేటు దాటుతున్నప్పుడు మరణించాడు అని యాక్చువల్గా న్యూస్ పేపర్లో న్యూస్ వచ్చింది. అంటే అప్పట్లో మేము చదివింది కూడా ఏంటంటే ఎలక్ట్రిక్ ట్రైన్స్ వచ్చాయి, ఎలక్ట్రిక్ ట్రైన్ క్రాస్ చేస్తుండగా అది గుద్దేసింది, కేవీ చలం మరణించారని చెప్పి వార్త వచ్చింది. కానీ నిజంగా జరిగింది ఏంటంటే ఇతను రైల్వే గేటు క్రాసింగ్ దగ్గర జరగలేదు. ఎందుకంటే ఒక ఎలక్ట్రిక్ ట్రైన్ కనుక గుద్దిందనుకో ఎలాగుంటుందంటే మనిషి బాడీ ముక్కలు ముక్కలు అయిపోతుంది, ఎక్కడెక్కడ ఆనవాళ్ళు కూడా కనపడదు. కానీ రంగరాజపురం దగ్గర ఈ రైల్వే క్రాసింగ్ దగ్గర రైలు పట్టాల దగ్గర ఒక దాన్ని ఏమంటారు, చాప అంటారు, నీకు ఐడియా ఉంది కదా, ఆ చాపలో చుట్టూ ఒక శవం దొరికింది. ఎప్పుడు దొరికింది? డిసెంబర్ ఏడో తారీఖున దొరికింది. డిసెంబర్ ఐదున ఇతను మరణించినట్టు పోస్ట్ మార్టంలో రిపోర్ట్లో ఉంది. అంటే రెండు రోజుల తర్వాత ఇతను డెడ్ బాడీని తీసుకొచ్చి ఆ రైలు పట్ట దగ్గర పడేశారని పోలీసులు అనుమానించారు. అయితే ఇతను రైలు పట్టాల పక్కనే ఇతని శవం ఉంది, అంటే ట్రైన్ గుద్దలేదు, ఎక్కడా కూడా మనిషి ఆ ఆనవాళ్ళు కూడా కనపడలేదు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో రిపోర్ట్లో ఇతను గొంతు కూడా నుమ్మి చంపారు అని కూడా టాక్ కూడా బయటకు వచ్చింది. అంటే పోస్ట్ మార్టం రిపోర్టు ఆ రోజు చెన్నైలో ఎవరికీ కూడా పూర్తి స్థాయిలో తెలియలేదు. తర్వాత కాలంలో జరిగిన విషయాలు, బయటపడిన విషయాలు నేను చెప్తున్నా. తర్వాత ఇతను హత్య ఎవరు చేశారు, ఎవరు తీసుకొచ్చి ఈ ట్రాక్ పక్కన పడేశారు, దానికల్లా బలమైన కారణాలు ఏంటి, వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు అని కనుక ఒక పరిశోధన కనుక జరిగి ఉంటే అసలు దీని వెనక ఉన్న మిస్టరీ బయటికి తెలిసేది. మీకు బాగా గుర్తుండే ఉంటుంది, గత ఎపిసోడ్స్లో నేను ఒక మిస్టరీ మరణం గురించి చెప్పాను. ఆ మిస్టరీ మరణం ఏంటంటే డైరెక్టర్ రాజాచంద్ర.
అవును సార్. అవును.
డైరెక్టర్ రాజాచంద్ర కూడా కోడంబాకంలో అంబేద్కర్ స్టాట్యూ దగ్గర కొద్దిగా ఇరవై అడుగుల దూరంలో ఆ డెడ్ బాడీ పడింది. అక్కడ కూడా పీక పిసికినట్టు తల మీద కొట్టినట్టుగా ఉన్నాయి. కానీ ఎవరు చంపారు ఏంటి అనేది తెలియలేదు.
తెలియలేదు.
సో సేమ్ సిచ్యుయేషన్ అంతకు ముందే పంతొమ్మిది వందల ఎనభైలో డిసెంబర్ ఐదో తారీఖున కేవీ చలానికి జరిగింది. అయితే ఆ రోజున ఉన్నటువంటి సినీ ప్రముఖులు కానీ, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి భార్య కానీ పిల్లలు కానీ ఎవరు కూడా దీని మీద ఒక ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఈ మరణం సహజ మరణం కాదు, దీని వెనకాల హంతకులను పట్టుకోవాలి అని గట్టి డిమాండ్ ఏది కూడా ఆ రోజు రాలేదు.
రాలేదు.
ఆ రోజు సినిమా రంగంలో రాలేదు, తర్వాత పత్రికా రంగంలో కూడా ఎవరు దీని మీద రాసిన వాళ్ళు లేరు. కేవలం ఒక యాక్సిడెంట్గా మాత్రమే ఇది చిత్రీకరించబడింది. మరి అప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఈ హత్య వెనకాల చాలా పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయి. ఆ హస్తాలు ఉన్న వాళ్ళు డబ్బులు వెదజల్లి చాలా వరకు ఇది మాఫీ చేయించుకున్నారు అని చెప్పేటంటే ఒక టాక్ కూడా ఆ రోజుల్లో బయటకు వచ్చింది. అయితే ఈ మరణం వార్త విన్న తర్వాత అద్దాల మేడ అనేటువంటి సినిమా షూటింగ్ జరుగుతోంది. ఆ అద్దాల మేడ సినిమా దాసరి నారాయణ గారి దర్శకత్వంలో మురళీమోహన్, మోహన్ బాబు వీళ్ళందరూ కూడా, అంబిక ఇలాంటి వాళ్ళందరూ తారాగణం. సో ఈ విషయం వాళ్ళకి తెలిసిన వెంటనే ఏం చేశారంటే చెన్నైకి వచ్చారు. చెన్నైకి వచ్చి ఈ అంతిమ యాత్రని దాసకరత్న దాసరి నారాయణ స్వయంగా నిర్వహించడం జరిగింది. దీనికి ఆయనే స్వయంగా డబ్బులు ఖర్చు పెట్టారు. ఈ అంతిమయాత్ర కూడా మురళీమోహను, మోహన్ బాబు, సినిమా ప్రముఖులు అందరూ ఉండగా ఈ యాత్ర కన్నమ్మ శ్మశాన వాటికలో తీసుకెళ్ళి అక్కడ అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. అయితే సినిమా ఇండస్ట్రీలో ఒక హాస్య నటుడికి ఇది అప్పట్లో కెమెరా మనీ అని చెప్పి, కెమెరామెన్ మనీ అని చెప్పేసి అతను ఏం చేశాడంటే ఈ శవయాత్రని షూట్ చేయడం జరిగింది. షూట్ చేసి తనకి ఒక ప్రత్యేకమైన రీలుగా అద్దాల మేడ అనే సినిమాలో క్లైమాక్స్లో ఈ రీల్ని ప్ర ప్రదర్శించడం జరిగింది.
ఓకే. ఓకే.
ప్రతి సినిమా థియేటర్లో కూడా ఈ యాత్రని చూపించడం జరిగింది. బహుశా పాత వీడియోస్ కనుక ఉన్నట్టయితే ఈ యాత్రను కూడా చూడొచ్చు, ఆ అంతిమ యాత్రని. సో దర్శకరత్న దాసనారాయణరావు ఆ విధంగా తన మిత్రుడికి తనకున్నటువంటి కృతజ్ఞతని తెలియజేసుకోవడం జరిగింది. సినిమా ఇండస్ట్రీలో కూడా అలా చేయటం మొట్టమొదటిసారి, ఏది ఇలా షూట్ చేయటం. అలాగే తర్వాత వాళ్ళ పిల్లలు అనాథలైపోయారు. అనాథలైపోయి భార్య కూడా తన మెయింటెనెన్స్ చేసుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి పెద్దగా ఏమీ లేదు. అప్పటికి అతని వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. ఈ మరణం సంభవించిన నాటికి కేవీ చలం వయసు ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రమే. సో దాసరి నారాయణరావు ఏం చేశారంటే, ఎమ్మెల్యే ఏడుకొండలు అనేటువంటి సినిమాలో వీళ్ళ అమ్మాయి దేవి అని చెప్పి అమ్మాయి ఉంది, అమ్మాయి పేరు దేవి. ఆ దేవిని తీసుకొచ్చి తన సినిమాలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో ఈ దేవి నటించారు. ఆవిడ మొట్టమొదట మామూలుగా నటించారు, కొన్ని సినిమాల్లో వ్యాంప్ కింద కూడా కూడా నటించారు. కానీ సినిమా పరిశ్రమ ఎప్పుడూ కూడా మరణించిన వాళ్ళని కొద్ది కాలం మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది, తర్వాత మర్చిపోతుంది.
అంతే కదా సార్.
అలాగే ఆ అమ్మాయి కూడా అవకాశాలు తగ్గాయి. అవకాశాలు తగ్గిన తర్వాత ఆవిడ కూడా తెరమరుగైపోయింది. ఇప్పుడు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో కూడా ప్రేక్షకులు ఎవరికీ తెలియదు, తెలుసుకునే అవసరం కూడా వాళ్ళకి లేదు, ఆ సమయం లేదు, ఆ సందర్భం కూడా లేదు. సో చరిత్ర పుటల్లో కేవీ చలం అలా మరుగు మరుగు పడిపోయాడు ఆయన. ఇప్పటికీ కూడా అల్లూరి సీతారామరాజు చూసినా, సర్కస్ రాముడు చూసినా, లేకపోతే నేను చెప్పినట్టు శివరంజని చూసినా, పూజ అనే సినిమా చూసినా, అతను చేసే యాక్టింగు ఎంత బాగుంటుంది, ఎలాగా అద్భుతంగా నటించగలడు అని చెప్పి మనకు తెలుస్తుంది. కానీ మనిషి చేసే తప్పులే మనిషిని శాపంలాగా వెంటాడతాయి.
అవును సార్.
ముఖ్యంగా నేను ఇదే గతంలో కూడా ఇదే చెప్పాను, అక్రమ సంబంధాలు అక్రమ సంబంధాలు ఖచ్చితంగా శత్రుత్వాన్ని పెంచుతాయి.
అవును, అక్రమ సార్. అవును సార్.
ఈ శత్రువులే ప్రాణాలు తీస్తారు.
అవును,
ఆ అంద ఒకళ్ళ ఇద్దరు అనేక మందితో అనుకున్నటువంటి ఆడవాళ్ళ అక్రమ సంబంధాలు, అందులో ఎవరో పగబెట్టారు, వాళ్ళ హస్బెండ్ లాంటి వాళ్ళు లేకపోతే దగ్గర బంధువులు ఎవరో పగబెట్టారు, పగబెట్టి వెంటాడారు, కాటేశారు. కాబట్టి ఆ విషాదంలో ఆయన మరణించారు కుటుంబం.
మరణించారు.
కానీ ఇప్పటికీ కూడా ఆ మర్డర్ అనేది ఒక మిస్టరీనే. హంతకులైతే పారిపోయారు, వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, ఎలా ఉన్నారో తెలియదు. కానీ వాళ్ళు మాత్రం హత్య చేసింది మాత్రం వాస్తవాన్ని ఇప్పటికీ నమ్ముతారు సినీ ప్రముఖులు. కానీ ఇంతవరకు ఆ పోలీసులు ఆ మిస్టరీని ఛేదించలేకపోయారు. కాబట్టి అది అన్సాల్వ్డ్ కేసుల్లో ఒక కేసు కింద మిగిలిపోయింది పోలీస్ హిస్టరీలో. అది ఇప్పటికీ కూడా తేలదు, ఎప్పటికీ తేలదు, ఇంకెప్పటికీ తేలదు. ఎందుకంటే తెలుసుకునే అవకాశం కూడా లేదు.
లేదు ఇంకా
ఎందుకంటే ఎనభైలో జరిగింది, ఇప్పుడు ఎవరు ఇంకా దాన్ని ఇన్వెస్టిగేషన్
ఆల్మోస్ట్ ఎనభై ఫార్టీ ఇయర్స్ అయిపోయింది, నలభై సంవత్సరాలు దాటిపోయింది సార్.
అయిపోయింది. పైగా అక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పట్లో చాలా సాధనాలు వచ్చాయి. నేను పదే పదే చెప్తున్నా, ఇప్పుడు సీసీ కెమెరాస్ ఫుటేజ్ ఉంది, తర్వాత మొబైల్స్ ఉన్నాయి. అప్పట్లో మొబైల్స్ లేవు, సీసీ కెమెరా ఫుటేజ్ లేదు, ఏం జరిగింది ఎవరికి తెలియదు. కాబట్టి ఆ విధంగా నా మిస్టరీ మరణంగా మిగిలిపోయాడు కేవీ చలం.
బాగా చెప్పారు సార్. మనం ప్రతిరోజు ఛానల్లో కూడా ఏదో ఒక మిస్టరీ మనం టెలికాస్ట్ చేస్తున్నాం ఈరోజు కూడా.
అవును అవును, చాలామంది ఇది సినిమా ఇండస్ట్రీ గురించి కొన్ని విషయాలు ఇప్పుడు తరానికి తెలియదు.
అవును సార్. అవును సార్.
కాబట్టి నేను నువ్వు అడుగుతున్నావు, నేను కూడా నేను అదొక ఛాలెంజింగ్గా తీసుకొని దీని మీద నేను చాలా పరిశోధన చేసి చెప్తున్నాను.
అవును సార్, అర్థమవుతుంది సార్.
అదే అదే
ఎందుకంటే మనకు కూడా కాల్స్ వస్తున్నాయి, కామెంట్స్ పెడుతున్నారు. ఎందుకంటే మనం చెప్తున్న స్టోరీస్ రోజు రోజుకి ప్రజల్లో మంచి ఆదరణ పొందుతున్నాయి సార్.
అదే అదే.
Thank you sir.
Thank you Mahesh.